Adipurush సినిమాకి వెళ్ళిన వెంటనే టూ డేస్లో ఆరు షోలు పర్మిషన్ ఇచ్చి నాలుగు వందల యాభై రూపాయలు టికెట్ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆ నిర్మాత బాగుండాలి, సినిమా చూశారు, నాలుగు వందల యాభై రూపాయలు చెప్పుకున్నా బాగా వస్తున్నాయి కనుక నిర్మాతకు బాగుండాలని కోరుకుంటాం. అలాగే మేము పది సంవత్సరాలు బట్టి మేము అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, సార్ చిన్న సినిమా నిర్మాతలు చచ్చిపోతున్నారు, చిన్న సినిమాలు చంపేశారు, చిన్న సినిమాలకు ఐదో షో ఇవ్వండి, మీరు ఐదో షో మాకు ఇస్తే మేము బతుకుతాము, తొంభై శాతం చిన్న సినిమాలే బతుకుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాం, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సీఎంలకి మీ కాళ్ళు పట్టుకుంటాం సార్ ప్లీజ్, మా నిర్మాతలు అందరి తరపున నేను కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు దయచేసి మాకు ఐదో షో రెండున్నర షో ఇమ్మని అడుగుతున్నాం, ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, ఈ ఒక్కసారి ఈ జీవో పాస్ చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాం. మూడు రోజుల్లో మీకు సాధ్యమైంది, పర్మిషన్ సాధ్యమైంది, మీరు పది సంవత్సరాల నుంచి అడుగుతున్నాం ఐదో షోకి, మా రిక్వెస్ట్ ఆ రిక్వెస్ట్ని తీసుకోండి సార్, మా నిర్మాతల వాదన చూడండి సార్, మా కష్టాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, మేము ఇక్కడ చంద్రశేఖర్ గారు కానీ, కేటీఆర్ గారిని కానీ, లేకపోతే మా చలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, అలాగే అక్కడ ఎఫ్డి ఎఫ్డి విజయ్ ఎఫ్డిసి విజయకుమార్ రెడ్డి గారిని కానీ, అలాగే పోసాని కృష్ణమురళి గారిని కానీ, చిన్న నిర్మాతల పక్షపాతి అంటారు కనుక దయచేసి మాకు ఈ షోల్ పర్మిషన్ ఇస్తారని ఇప్పుడైనా చూసి మేము మీకు టీవీ ముందు చెప్పడానికి కారణం ఏంటంటే మీకు ఎన్ని లెటర్లు రాసాం, ఎన్నోసార్లు చెప్పాం, మాకు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా మీ దగ్గర రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. మరి రావడానికి ప్రయత్నం చేసినా కూడా అక్కడ ఎవరి పిల్లలు మీరు వాళ్ళనే పిలుస్తున్నారు తప్ప మమ్మల్ని రానివ్వటం, మొన్న కూడా అక్కడ మీకు కావాల్సిన వాళ్ళనే పిలుచుకున్నారు. కనుక దయచేసి మా రిక్వెస్ట్ అందరి తరపున ఐదో షో పర్మిషన్ ఇమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Thank you very much.
ఒక షోతోనే సినిమా పోయింది, తీసేస్తున్నాం థియేటర్స్ అంటున్నారు కదా, ఐదో షో మళ్ళీ అడుగుతున్నారు.
కాదు కాదు
హిట్ అయిన కొన్ని హిట్ అవుతాయి కదండి అవి.
ఇప్పుడు కాదు కాదు ఐదో షో పర్మిషన్ అంటే టూ థర్టీ ఐదో షో పర్మిషన్ అంటే నాలుగు షోలు పెద్ద సినిమాలు ఏవైనా ఆడుకోవచ్చు. Is a permanent two thirty షోకి మాకు confirm two thirty show must and should small budget సినిమాలే వేయాలి, అదే ఆడాలి, ఇంకోటి ఆడటానికి లేదు. అది స్మాల్ బడ్జెట్ మూవీసే. ఇంకా దానికి రెండున్నర షో అనేది స్మాల్ బడ్జెట్ మూవీస్. ఇప్పుడు ఐదు షోలు పర్మిషన్ ఉంది, ఐదు షోలు చిన్న సినిమా పెద్ద సినిమాలకు వాడుకుంటున్నారు, చిన్న సినిమాకి లేదు.
చిన్న సినిమా.
కనుక permission compulsory two thirty show must and should G O pass చేస్తే వాళ్ళు కంపల్సరీ అది టూ థర్టీ షో మాకు ఇస్తారు. టూ థర్టీ షో ఇస్తే మా చిన్న సినిమాలన్నీ ఆడుకుంటాం, బాగుంటే నాలుగు షోలకి వెళ్తుంది, బాగోలేకపోతే ఆ షోతో ఆగిపోతుంది. ఆ షోలు ఇప్పుడు మాకు ఏంటంటే నాలుగు షోలుగా వాళ్ళ కరెంట్ బిల్లు రావట్లేదు వాళ్ళ బాధ, మాకు జనాలు రావట్లేదు వాళ్ళ బాధ, మాకేంటి సినిమా ఆడట్లేదని మా బాధ. కనుక ఒక్క షో అయినా ఇస్తే మా సినిమా టాలెంట్ బాగుంటేనే ఆడుతుంది, బాగాలేకపోతే ఏ సినిమా ఆడదు. కనుక దాన్ని రిక్వెస్ట్ చేసుకుంటాం పది సంవత్సరాల నుంచి. మేము అయ్యో ఆదిపురుషులు ఒక్కరోజు వెళ్ళి అడిగితే, త్రిపులారు ఒక్కరోజు వెళ్ళి అడిగితే వెంటనే పర్మిషన్లు ఆరు నాలుగు వందల యాభై రూపాయల టికెట్లు పర్మిషన్లు జీవోలు పాస్ అయినప్పుడు మేము పది సంవత్సరాల నుంచి మొరపెట్టుకుంటాం మా చిన్నవాళ్ళు అందరి తరపున, మాకు ఎందుకు రాదు అని అడుగుతున్నాం. అందుకే ఆయన కాలు పట్టుకుంటామని అడిగాం రిక్వెస్ట్ చేసి.
అది బాగానే అడిగారు.
అది
ఆది adipurush సినిమా కొనుక్కున్న వాళ్ళు సేఫేనా?
అది మరి వాళ్ళకే తెలియాలి.
అంటే యాజ్ ఎగ్జిబిటర్గా, డిస్ట్రిబ్యూటర్గా మీకు అంచనాలు ఉంటాయి కదా, వాళ్ళకి వచ్చినాయా రాలేదా డబ్బులు అంటే ఒక మార్కెట్లో ఒక
వాళ్ళ వాళ్ళ తరఫున చెప్పును. వాళ్ళ వాళ్ళ తరఫున డబ్బులు వస్తాయా రావా, ఏంది పరిస్థితి?
ఏది
వాళ్ళు మునుగు మునుగుతారా, ఆత్మహత్యలు చేసుకుంటారా, హుస్సేన్ సాగర్
క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా.
ఇప్పుడు ఇక్కడంతా రాజకీయాలు నడుస్తున్నాయి.
దూకుతారా, ఏంది?
ఒకలేదో సినిమా కొన్నానంటారు, ఇంకొకరు ఏదో సినిమా కొన్నానంటారు, ఇంకొకరు ఇన్ని వందల కోట్లు అంటారు, ఇంకొకరు ఇన్ని వందల కోట్లు అంటారు, ఇంకొకరు అంటారు మేము మొత్తం టోటల్గా మూడు రోజుల్లో మొత్తం మా డబ్బు వచ్చిందంటారు. కొంతమంది అంటారు వాళ్ళంతా హైప్ తీసుకొస్తున్నారు, కొన్నాళ్ళు వందల నాశనం అయిపోయి అంటారు.
కెమెరా చూడండి సార్.
ఇది ఎంత నిజమో ఎంత అబద్ధమో కొన్నవాడికి తీసుకున్న వాడికి వాళ్ళకి తప్ప ఎవరికీ తెలియదు. ఇది జగనెరిగిన సత్యం, మనం ఏం చేయలేము.
Right, close.